అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 4. సత్య ఇల్లు రావడంతో శక్తి కాఫీ తాగిల్లవే. నాకొద్దు సత్య, ఇంటికి వెళ్తాను. ఏం పర్వాలేదు రావే అంటూ ఇంట్లోకి లాక్కుపోతుంది. అమ్మా, శక్తికి నాకు కాఫీ తీసుకురావా అంటూ సోఫాలో కూర్చున్నారు. శక్తి, నీకు ఒక విషయం చెప్పాలని తీసుకొచ్చానే. ఏంటే? అంతలో సత్య వాళ్ళ అమ్మ కాఫీ తేవడంతో తాగుతూ ఏం విషయమే అంటుండగా ఆగు అన్నట్లు కళ్ళతో సైగ చేస్తుంది సత్య. వాళ్ళ అమ్మ కాఫీ ఇచ్చి లోపలికి వెళ్ళడంతో ఏంటంటే మనం పీజీ చదివే రోజుల్లో మన క్లాస్మేట్ రోహిత్ ఉన్నాడుగా. ఉన్నాడు. అతను మొన్న కలిశాడే. కలిస్తే కలిసి ఏం చెప్పాడంటే కాలేజ్లో ఉన్నప్పటి నుండి నన్ను లవ్ చేస్తున్నాడంట, పెళ్లి చేసుకోమంటున్నాడే. మరి నువ్వేం చెప్పావు? అదే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వు అతన్ని లవ్ చేస్తున్నావా? ఏమో శక్తి, నాకైతే ఏం అర్థం కావట్లేదు. సరే, వాడైతే మంచోడే, చేసుకుంటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. అతను కూడా వెల్ సెటిల్డ్ కదా, ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ. ఓవరాల్గా చూసుకుంటే అతని బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. నీకు నచ్చితే అతనికి ఓకే చెప్పి ఇంట్లో వాళ్ళని ఒప్పించండి అనగానే, ఓకే శక్తి, నువ్వు చెప్పిన తర్వాత నా మనసు కాస్త కుదుట పడింది. ఈ విషయం గురించి చాలా రోజుల నుండి బాగా ఆలోచిస్తున్నాను. తానేమో కాల్ చేసి ఏం ఆలోచించావని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఫస్ట్ అయితే ఇది చెప్పు, నువ్వు ఎవరినైనా లవ్ చేసావా? లేదే. మరి ఇంకేంటి, తనంటే నీకు ఇష్టం లేదా? అలాంటిదేమీ లేదు. మరి చూడ్డానికి బాగుంటాడు, మంచి వ్యక్తి. ఒక ఆడపిల్లకు ఇంతకంటే ఇంకేం కావాలి? అందంగా లేకపోయినా పర్వాలేదు, మనసు మంచిదైతే సరిపోతుంది. ఆస్తిపాస్తుల విషయానికి వస్తే అవి లేకున్నా బ్రతకగలం. ఆడపిల్లలకైతే భర్త మంచోడు దొరికితే అంతకంటే అదృష్టం ఇంకోటి ఉండదు. ఎవరు ఎలాంటి వాళ్ళైనా కానివ్వు, భర్త ఒక్కడు మంచోడైతే జీవితంలో ఇంకేం అవసరం లేదు అంటున్న శక్తి మాటలకి ఆలోచనలో పడింది సత్య. ఇక నేను వెళ్తానే అంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది శక్తి. స్కూటీ తీసి బయలుదేరుతుండగా టక్కున కారు వచ్చి శక్తి ముందు ఆగుతుంది. ఎవరా అని తలెత్తి చూడగానే మూతి 30 వంకర్లు తిప్పి అక్కడి నుండి స్కూటీ తీసి వెళ్ళబోతుండగా కార్ మళ్ళీ ఆమె ముందుకు వచ్చి ఆగుతుంది. కాసేపు అలా అటు ఇటు తిప్పి తిప్పి విసుగొచ్చి స్కూటీ ఆపి చూస్తుంది. కార్లో నుండి దిగి, ఏంటి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఇప్పుడేమో తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు, కారు ఎక్కి కూర్చో. నేనెక్కను, తమరి నానమ్మ చూసిందనుకో ఇంటికెళ్ళాక తమరి పెళ్లి చేస్తుంది.
మరి నేను కూడా అందుకే వెయిట్ చేస్తున్నాను అంటాడు కాస్త సిగ్గుపడుతూ. అవునా, వెయిట్ చేయడం ఎందుకు? నాకు పెళ్లి చేయనాని అంటే చేసేస్తుంది కదా, వెళ్ళి చేసుకోపో నీ మర్దల్ని అంటూ స్కూటీ ఎక్కబోతుండగా, ప్లీజ్ బంగారం అలా మాట్లాడకే, నీకో సర్ప్రైజ్ ఇస్తా, ఒకసారి నా కార్లో కూర్చో. తమరి సర్ప్రైజ్లు నాకేం వద్దు, టైం లేదు, నేను వెళ్ళాలి. అబ్బా బ్రతిమాలుతుంటే ఎందుకంత బెట్టు చూపిస్తున్నావు? ఎక్కుతావా ఎక్కవా? ఎక్కను అని చెప్పానుగా అనగానే నెక్స్ట్ మినిట్లో పాపని అమాంతం లిఫ్ట్ చేసి కార్లో కూర్చోబెట్టుకొని కార్ స్టార్ట్ చేస్తాడు. అతను అలా చేయగానే గుడ్లు ఉరిమి చూస్తూ ఉంది. నీ చూపులకు ఎవడు భయపడు కానీ కాస్త చూపు దించు అంటాడు. మిమ్మల్ని అమ్మా అయ్యా అంటే ఎక్కడ వింటారే, ఇదిగో ఇలాగే బెట్టు చూపిస్తారు. మిమ్మల్ని బెదిరించి మా పనులు చేయించుకుంటేనే బెటర్. తమర్ని ఎవరు బ్రతిలాడమన్నారు? అందుకే ఫిక్స్ అయ్యా బ్రతిలాడకూడదు అని. ఫిక్స్ అయ్యావు కదా, మరెందుకు తీసుకొస్తున్నావు? ఇంతలా కష్టపడి తీసుకొచ్చే బదులు నీ మరదలు రా అనగానే కుక్కలాగా నీ వెనకాల ఎగేసుకుని వస్తుంది కదా, పోయి దాన్ని అడగలేకపోయావా? అంత కష్టంగా నన్నెందుకు తీసుకొస్తున్నావు? మీ నాని తమరికి మీ మరదలికి పెళ్లి చేస్తుందంట, ఒప్పుకొని హాయిగా ఉండు. నన్ను మీ ఇంట్లో నుండి గెటౌట్ అన్నావు కదా, నాతో నీకేం పని? అందుకే నా స్పేస్లో నేనుంటాను, నీ స్పేస్లో నువ్వుండు అని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తల విండోలో దూర్చి అనగానే నెక్స్ట్ సెకండ్లో పాప శివ ఒడిలోకి చేరిపోతుంది. కన్నీళ్ళని తుడుస్తూ, అబ్బా నువ్విలా ఉంటే మంచిగా అనిపించట్లేదే, నవ్వుతూ గలగల మాట్లాడితే ఎంత ముద్దుగా ఉంటావు తెలుసా? నేను అన్న ఒక్క మాట గురించి ఇంత బెట్టు చూపిస్తున్నావు. నువ్వు అన్న ఒకే ఒక్క మాట బావా, అది గుండెల్లో డైరెక్ట్గా గుచ్చింది, అందుకే బాధేస్తుంది. ఇంట్లో నుండి వెళ్ళిపో అన్నావు, అది నా దృష్టిలో చిన్న మాట కాదు, చాలా పెద్ద మాట. ఇప్పుడంటే మీ నానిని వెనకేసుకొచ్చావు, ఇంకొన్ని రోజులాగితే మా ఇంట్లో నాకు పెళ్లి చేస్తానంటారు. అప్పుడు కూడా మీ నానికి భయపడి ఊరుకుంటావు కదా. ఆవిడ గారికి నేను ఎలాగో నచ్చను, జీవితంలో మన పెళ్ళికి అస్సలు ఒప్పుకోదు, ఒప్పుకుంటుంది అన్న నమ్మకం కూడా నాకు లేదు. చెప్పు బావా అని శివ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతుంది. శక్తి ఇప్పుడు మాట్లాడవేంటి? నేను చెప్పనా? ఖచ్చితంగా నన్నైనా వదులుకుంటావు కానీ మీ నాని మాటని నువ్వు కాదనవు, ఆ విషయం నాకు తెలుసు. నేను మాత్రం నీ మీద పంచప్రాణాలు పెట్టుకొని లాస్ట్కి నా నడ్డి మీద తంతే వెళ్ళి రోడ్డు అవతల పడాలని నాకు అంత కోరికగా లేదు. సో ఇప్పటి నుండే తమరికి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ నా మీద ఎంతో కొంత ఆశలు పెట్టుకున్నట్లున్నావు, అవి తుడిచేసేయ్, తమరికే మంచిది. నేనంటే ఈ ప్రాణం పోయే వరకు నిన్ను మరవడం జరగదు, కానీ నువ్వలా కాదు కదా. నన్ను ఇష్టపడి తర్వాత వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే నీ మనసు బాధపడుతుంది, అందుకే చెబుతున్నా.
ముందు నుండే నా మీద ఇష్టం తుడిచేసుకో అని అతని ఒడిలో నుండి లేవడానికి ట్రై చేస్తుండగా అతన్ని ఉడుంపట్టలో లేవలేకపోయింది. వదులు బావా ప్లీజ్. వదలను. ఇప్పుడు వదలవు, ఇంకొన్ని రోజులైతే నువ్వే వదిలేస్తావు. హా, ఇంకా ఇంకా ఏమనుకుంటున్నావో అన్నీ బయటకు కక్కేసేయ్. కడుపులో పెట్టేసుకుంటే లావైపోతావు. మళ్ళీ నన్ను మోయాలంటే నీకు ఇబ్బంది అవుతుంది కదా అంటాడు హస్కీగా ఆమె చెవి దగ్గరికి వచ్చి. ఆ మాటకి సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కగా అతనికి కనిపించనీకుండా తల తిప్పేసుకుంటుంది శక్తి. నువ్వలా సిగ్గుపడుతుంటే భలే ముద్దొస్తావే. నేను నిన్ను వదిలిపెడతాను అని ఎప్పుడైనా చెప్పానా? నిన్ను కాక వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని చెప్పానా? నువ్వు చెప్పావు కానీ జరగబోయేది అదే. పిచ్చి, ఈ ప్రాణం ఉన్నదే నీకోసం. నా ఊహ తెలిసినప్పటి నుండి నువ్వే నా భార్యవి అని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిన తర్వాత ఎలా వదిలిపెడతానని అనుకుంటున్నావు? మీ నాని మాటని నువ్వు కాదనవు కదా? అవును కాదనను అనగానే కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది శక్తి. ఆ నాని నోటి నుండే నిన్ను పెళ్లి చేసుకోమని అనేలా చేయించుకుంటాను. ఎందుకు బాధపడుతున్నావు? నేనేం బాధపడట్లేదు. ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. దేవుడి నిర్ణయానికి తలంచుతాను. అంటే ఈ దేవుడిని మర్చిపోయి బ్రతుకుతాను అంటావు. నేనలా అనలేదు కదా? అనలేదు, కానీ ఒకవేళ నన్ను కాకుండా వేరే వాళ్ళని చేసుకోవాల్సి వస్తే చేసుకుంటావన్నమాట బావా అంటుంది రోషంగా. బావనే, నువ్వు మాట్లాడుతుంటే నాకు కూడా అంతే బాధేసింది. మనిద్దరి బంధం విడదీయరానిది. తనువులు వేరు కావచ్చు, మనసులు మాత్రం ఒకటే. శివ శక్తి అంటే శివపార్వతులు. ఆ శివ పార్వతులు ఎంత పవర్ఫుల్లో మన బంధం కూడా అంతే పవర్ఫుల్. ఆ శివయ్య తన అర్ధాంగిని ఏకంగా తన శరీరంలో సగభాగాన్ని ఆయన భార్యకిచ్చేశాడు. నువ్వు కూడా అంతే, నా శరీరంలో సగభాగం. ఓకేనా బేబీ అంటూ ఆమె పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టి ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి గట్టిగా హత్తుకుంటాడు. శివ అలా మాట్లాడగానే శక్తి కరిగిపోయి తను కూడా శివని గట్టిగా హత్తుకుంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.